Welcome to RRR news.
రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశా వర్కర్లకు రాష్ట్ర ప్రభుత్వం 18,000 ఫిక్స్డ్ వేతనంతో పాటు ఉద్యోగ భద్రత వంటి సమస్యలను పరిష్కరించాలంటూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు తెలంగాణ ఆశా వర్కర్ యూనియన్ ఆధ్వర్యంలో ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నా చేపట్టారు. ఈ క్రమంలో ఆశా వర్కర్లు మాట్లాడుతూ ఫిబ్రవరిలో జరిగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనం, పీఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇస్తున్న పారితోషికాల్లో సగం పెన్షన్ నిర్ణయించాలి. ప్రతి ఆదివారం మరియు పండుగలకు సెలవు నిర్ణయించాలి. ప్రతి సంవత్సరం 20 రోజులు వేతనంతో కూడిన క్యాజువల్ సెలవులు ఇవ్వాలని, 6 నెలల వేతనంతో కూడిన మెడికల్ సెలవులు ఇవ్వాలని, ఏఎన్ఎం ట్రైనింగ్ పూర్తి చేసిన ఆశాలకు ఏఎన్ఎం, జీఎన్ఎం పోస్టుల్లో ప్రమోషన్ సౌకర్యం కల్పించాలని, వెయిటేజీ మార్కులు వెంటనే నిర్ణయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల ఆశా వర్కర్లు పాల్గొన్నారు. RRR news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
గట్టిగా లోపల సౌండ్ కలెక్టర్ పోలా. ఉండగా కూడా ఏమో గారు వీళ్ళు బయట కొంచెం వెనక్కి రా. గట్టిగా గట్టిగా రావాలా? అమ్మా, చేతులు వేస్తున్న మాటలు వస్తలేవు మీవి. ఏమా అమ్మా, ఏమంటలేరు? నోరు లేవా? 9వ తారీఖు వరకు ప్రోగ్రామ్స్ పెట్టినారు. ప్రోగ్రాంలో తిరుగుతున్నా అయిపోయినా ఖచ్చితంగా.
మన చేసి ఆడ పెడుతుంది, ఆడ
అదే నేను ఎప్పుడు అమ్మా, మాట్లాడాలి.